హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో సొరకాయ సేమియాతోటి పాయసం ఎలా చేయాలో చూపిస్తాను. ఈ పాయసం అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు అయితే నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేడెక్కాక ఇందులోకి మీ ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే ఏముంటే అవి వేసుకోండి. నేనైతే కిస్మిస్, ఇవి కొన్ని పలుకులు ఉన్నాయన్నమాట, ఇవి వేసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ లోపు ఇందులోకి నేను సొరకాయని తురిమి పెట్టుకున్నానండి. ఒక సగం కప్పు వరకు ఉంటుంది, అదైతే ఇప్పుడే వేసుకుంటున్నాను. ఇది చాలా లేతగా ఉందండి సొరకాయ. ఇది కొంచెం సేపటి వరకు అయితే ఇట్లా నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొంచెం స్మెల్ ఉంటుంది కదా, పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ని ఎక్కువ మన పెళ్ళిళ్ళు అయితే ఎక్కువ పెడుతుంటారు కదా, మ్యారేజెస్లో ఎక్కువ ఉంటుంది ఈ స్వీట్ అయితే. ఇంట్లో అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా కాసేపు అయితే ఇది వేపుకోవాలండి. ఒక 5-10 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఇది వేగిన తర్వాత ఒక సగం కప్పు వరకు సేమియా అయితే వేసుకోవాలి. సేమ్ సొరకాయ తురుము ఎంత తీసుకుంటారో సేమియా కూడా అంతే తీసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సగం కప్పు వరకు షుగర్ అయితే వేసుకుంటున్నాను. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కావాలంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. ఇలా షుగర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను ఒక కప్పు వరకు పాలైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇవి చిక్కటి పాలండి, ఒక కప్పు వరకు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సేమియాని అలాగే సొరకాయ తురుముని ఈ పాలలో బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాతనే ఈ పాయసం చాలా టేస్టీగా తయారవుతుంది. అలాగే ఇందులో నెయ్యి వేసాం కాబట్టి మంచి స్మెల్ కూడా వస్తుందన్నమాట. ఇది మంచిగా ఉడికించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. ఇలా ఒక 20 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఇది ఉడుకుతుంది కదా. మళ్ళీ ఇందులోకి ఇప్పుడు ఇలాచి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ పాయసము చిన్న పిల్లల కానుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకుంటున్నాను. ఇది చల్లగానన్నా తినొచ్చు, లేదంటే వేడిగా ఉన్నప్పుడన్నా తినొచ్చు. కానీ ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ టైం లేనప్పుడు మనకు స్వీట్ తినాలనిపిస్తే ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలోనే స్వీట్ రెడీ అయిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. మీరు కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తొందరనే అయిపోతుందండి రెసిపీ అయితే.
ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది అనమాట, ఉడికింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. అంతే అండి, sorakayapayasam అయితే రెడీ అయిపోయిందనమాట. మనం సొరకాయ ఎక్కువ తెచ్చుకున్నప్పుడు సగం అయితే పప్పులో యూజ్ చేసుకొని ఇంకా సగం వేస్ట్ చేయకుండా ఇలా పాయసం అయితే రెడీ చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసం అయితే నేను లేత సొరకాయ తీసుకున్నాను. లేత సొరకాయ దొరికితే మాత్రం ఈ పాయసం అయితే ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you for watching.